అయ్యా, ఈ థంబ్నైల్లో ఒక ఫోటో ఉంది, కాసింత జూమ్ చేసి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని కాసింత జూమ్ చేసి ఆ మహానుభావుడి పేరేంది, ఏ ఛానల్కు పనిచేస్తాడు, ఆయన ఒక జర్నలిస్ట్ అట, పేరేంది, ఏ ఛానల్కు పనిచేస్తాడు కాసింత తెలిస్తే చెప్పండి అయ్యా. ఆ దేవుడికి చెప్పి మీ మీ అకౌంట్లో టన్నుల టన్నుల పుణ్యం అన్న డిపాజిట్ చేయమని చెప్తాను. ఎందుకనంటే ఆయన ఎవరో నాకు తెలియడం లేదు, మీరు ఎవరైనా చూసింటే ఎక్కడైనా తెలిసింటే కాసింత పేరు ఏ ఛానల్కు పనిచేస్తాడని చెప్పి కనుక పుణ్యం కట్టుకుంటే తెలుసుకుంటాం. ఎందుకంటే మన దేశంలో రాష్ట్రంలో చాలామంది మహానుభావుల గురించి మీడియాలో కూడా తెలుసుకున్నాం కదా, మరి ఈ మహానుభావుడి పేరు గురించి కూడా తెలుసుకున్నాం. ఎందుకు అంత ఆతృత తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఆసక్తి అని అంటే, నిన్న సాయంత్రం రామ్ గోపాల్ వర్మ అదే వ్యూహం శపథం సినిమా తీస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ లైఫ్ మీద, ఈ ఓవరాల్ ఎపిసోడ్ మీద, ఆ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ, ఆ నిర్మాత దాసరి కిరణ్ కుమార్ వీళ్ళు నిన్న ట్రైలర్ లాంచ్ ప్రోగ్రామ్ పెట్టి మీడియాతో చిట్చాట్ చేశారు కదా. ఈయన మైకు పెట్టుకొని అడుగుతూ ఉన్నారు, ఏం ప్రశ్న, ఈ సినిమా షూటింగ్ జరిగిన నాళ్ళు పొద్దున మధ్యాహ్నం ఏదో టైంలో మీరు ఓట్కా తాగింటారు కదా, ఈ సినిమాకు మీరు తాగిన ఓట్కా డబ్బులైనా వస్తుందా? చప్పట్లో అన్న కోసం చప్పట్లో. ఏం ప్రశ్న, ఏం ప్రశ్న! ఒక జర్నలిస్టు ఇంత నీచమైన మనస్తత్వం వేసుకొని ఎంత కలెక్షన్లు వస్తాయో, ఎన్ని కలెక్షన్లు వచ్చాయో, తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎన్ని థియేటర్లు రిలీజ్ అయ్యాయి, ఎన్ని స్క్రీన్లు వచ్చా తీసుకున్నారు, ఒక స్క్రీన్లో ఎన్ని టికెట్లు కలెక్షన్ అవుతూ ఉన్నాయి, ఇదంతా క్యాలిక్యులేట్ చేసుకొని యావరేజ్గా వీళ్ళు చెప్పాలి ఎంత కలెక్షన్ అవుతుందని. సినిమా లాంచ్ రోజే, ట్రైలర్ లాంచ్ రోజే మీరు తాగిన ఓట్కా డబ్బులన్నా వస్తాయా? అబ్బా, నా జీవితంలో పరమ నీచ నీచ్ కమీన్ కుత్తే లాంటి జర్నలిస్టులను చూశాను, కానీ అసలు ఇట్లాంటి వాళ్ళగానే అంటే అంతకు మించి ఇటువంటి వాళ్ళని కానీ చూస్తారని నేను అనుకోలేదయ్యా. సీరియస్లీ, ఎంత ద్వేషమైన మైండ్ ఉంటే కనీసం లోపలన్నా దాచుకుంటారేమో. ఎవడైనా అడుగుతాడు ఆ ప్రశ్న, అంతన్నా వస్తాయా నువ్వు తాగిన ఓట్కా డబ్బులన్నా వస్తాయా అని ఎవడన్నా అడుగుతాడు ఆ ప్రశ్న? అంటే వీడికి తెలుసా ఆ డబ్బులు రావని? ఆ డబ్బులు రావని తెలుసా? అదే నాకు ఆ రామ్ గోపాల్ వర్మ తర్వాత రామ్ గోపాల్ వర్మ ఆన్సరు ఆన్సర్ చేయకుండా పక్కన వాళ్ళకు నిర్మాతకిచ్చి, ఆ నిర్మాత దీని మీద కూడా చాలా సీరియస్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటే నాకే ఆశ్చర్యం అనిపించింది. అసలు నేను ఆర్జీవీ లాంటి వాళ్ళ దగ్గర నుంచి ఇంకో డిఫరెంట్ ఆన్సర్ అయితే ఎక్స్పెక్ట్ చేశా. అంతే, అంత ద్వేషంతో ప్రశ్న అడిగినప్పుడు వెరీ సింపుల్, సరే రాకపోతే ఈ ప్రశ్న నిన్ను నువ్వు అడిగినందుకు నీకు లోకేష్ ఎంత ఇచ్చాడో అది మా ఇంటికి మా అకౌంట్కి పంపిస్తూలే, ఈ ప్రశ్న అడిగేకి లోకేష్ ఎంత ఇచ్చాడో అది పంపిస్తులే, లేకపోతే ఎవరి దగ్గర ఎంత చేయి సాంచి తీసుకుంటున్నావో ఆ చేయి సాంచి తీసుకోని ఇప్పుడు ఒక చేయి సాంచుతున్నావేమో తర్వాత రెండు చేతులు సాంచి అది పంపిస్తులే మాకని చెప్పి సమాధానం ఇస్తే సరిపోయేది. ఏముంది? ఎవడన్నా అడుగుతాడా అండి సినిమా లాంచ్ రోజు నువ్వు తాగిన డబ్బులన్నా వస్తుందా అని? ఆ మైండ్ని చూడండి. అందుకనే ఈ మహానుభావుడి పేరు తెలుసుకుందాం అబ్బా. కళాకారుల గురించి తెలుసుకోవడంలో తప్పేం లేదు కదా. అండ్ ఏదైనా తెలుసుకునే ప్రయత్నం చేయడం నాకు ఆతృతగానే బాగుంటుంది. ఎవరి గురించి అన్నా, దేని గురించి అన్నా, చరిత్రల గురించి, గొప్పల గురించి తెలుసుకోవడం, ఇటువంటి వాళ్ళ గురించి కూడా తెలుసుకుందామని అడుగుతున్నా మిమ్మల్ని. మీరు ఎవరన్నా చూసారా? ఆ తమ్మనేలో ఫోటో ఉంటుంది, స్క్రీన్ షాట్ తీసుకొచ్చి జూమ్ చేసి ఆ పేరు ఏదో ఒకటి చెప్పండి అబ్బా ఆ కామెంట్లోనో. ఎవరికైనా నాకు తెలిసిన నా నంబర్ ఉన్నానో లేకపోతే ఇంకేమన్నా కాంటాక్ట్ ఏదైనా ఉంటే నాది కొంచెం డ్రాప్ చేయండి అబ్బా, తెలుసుకుందాం. ఎంత గొప్ప వాళ్ళు ఉన్నారా నిజంగా. అరే నీ బాసుగల అసలు ఏమన్నా ఎంటర్టైన్మెంట్ పంచుతారా వీళ్ళు? అదే ఆ ప్రశ్న అబ్బా అసలు ఎంత కాన్ఫిడెంట్గా అంటే ఇది ఒక చిల్లర ప్రశ్న అని, ఇదొక చిల్లర టు the power of చిల్లర ప్రశ్న అని. పాపం అవగాహన కూడా లేదు, ఏం అడగాలి ఏం అడగకూడదు అని చెప్పి మైకు పట్టుకుని అబ్బా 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 నమస్తే అన్నా, నమస్తే నమస్తేనే.